Hi friends, అందరికి నమస్కారం. Welcome to our channel Vinayaka Village Vihari. Telangana రాష్ట్రంలో ప్రాచీన పురాతనమైన కోటల్లో ఒకటిగా పేరొందిన కోట domakonda kota. ఈ కోట గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. ఈ కోట చుట్టూ రక్షణ కొరకు నీటి కందకం ఏర్పాటు చేసి ఇప్పటి వరకు చెక్కు చెదరని విధంగా అయితే అలాగే కాపాడడం అయితే జరిగింది. పద్దెనిమిదవ శతాబ్దంలో మహమ్మదీయుల పాలనలో ఈ కోట ధ్వంసం కాలేదు, కానీ ఈ కోటలో ఉన్న శివాలయం మాత్రం ధ్వంసమైతే అయింది. పూర్వము ఈ శివాలయానికి రుద్రమదేవి వచ్చి పూజలు చేసి వెళ్ళేదట. ఇక్కడ శిలాశాసనాలు అయితే చెప్తున్నాయి. ఇలాంటి అద్భుతమైన కోట గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మనం కనిపిస్తున్న హైవే వచ్చేసి హైదరాబాద్ నుంచి నిజామాబాద్కు వెళ్ళే రూటు. మనకు దోమకొండకి సమీపంలోకి రాగానే ఇక్కడ మనకు ఒక బోర్డు అయితే కనిపిస్తూ ఉంటుంది, సౌత్ క్యాంపస్ అని. ఇక్కడ నుంచి ఆరో మార్క్ నుంచి సింగిల్ రోడ్ అయితే కనిపిస్తుంది. ఈ సింగిల్ రోడ్ నుంచి వెళ్తే ఆరు కిలోమీటర్ల దూరం అయితే ఈ దోమకొండ కోట అయితే వస్తుంది. మనం దోమకొండ రూట్లోనే వస్తున్నాము, విలేజ్ దగ్గర అయితే ఉన్నాము. మనం విలేజ్ దగ్గరికి లోపలికి వెళ్ళగానే మనకి ఇక్కడ ఛత్రపతి శివాజీ స్టాచ్యూ అయితే కనిపిస్తుంది. ఆ స్టాచ్యూ పక్క నుంచి సింగిల్ రోడ్ అయితే ఉంటుంది. ఆ సింగిల్ రోడ్ నుంచి లోపలికి వస్తే కొంచెం దూరంలోనే మనకు ఈ కోట అయితే కనిపిస్తూ ఉంటుంది. మనం చూడవచ్చు, కోటకు సమీపంలో అయితే వచ్చాము. ఇప్పటికి కూడా చెక్కు చెదరని విధంగా చాలా అద్భుతంగా అయితే ఉంది చూడండి. శత్రువులు దాడి చేయకుండా సలసల మరిగే నూనెను కూడా కుమ్మరించి శత్రువులను ఎదుర్కొనేవారట. మనం చూడవచ్చు, ఇప్పటికి కూడా శిథిలావస్థకు చేరకుండా చాలా అద్భుతంగా అయితే ఉంది. డోర్స్ కూడా అలాగే ఉన్నాయి చూడండి. ఇప్పటికి కూడా డోర్స్ కూడా కొంచెం కూడా చెక్కు చెదరలేదు, మనం గమనించవచ్చు.
ఫ్రెండ్స్, ఈ కోట యొక్క మొదటి ద్వారం దగ్గర అయితే ఉన్నాము. ఎక్కడ చూసినా కానీ, ఏ కోటలో చూసినా కానీ డోర్స్ లేకుండా శిథిలావస్థకు చేరుకున్న నిర్మాణాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ చూడండి, దర్వాజాలకి ఇప్పటికి కూడా తుప్పు పట్టకుండా అలాగే చెక్కు చెదరని విధంగా అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటికీ కామినేని వంశస్థులు ఈ కోటని పారిశుద్ధంగా కాపాడుతూ వస్తూ ఉన్నారు. మనం చూడవచ్చు, మొదటి ద్వారం చాలా గంభీరంగా కనిపిస్తూ ఉంటుంది. పూర్వకాలంలో శత్రువులు దాడి చేయకుండా దర్వాజాలకు ఇనుప శూలలు అయితే పెట్టడం అయితే జరిగింది. ఏనుగులతో దాడి చేసిన వాటికి ఏనుగులకు తొండాలకు గుచ్చుకొని వెనుదిరిగాయట. రక్షక భటులు ఇక్కడ పహారా కాసే విధంగా, కోటను రక్షించే విధంగా మొదటి ద్వారం చాలా అద్భుతంగా బందోబస్తుగా కట్టడం అయితే జరిగింది. మొదటి ద్వారం చూడవచ్చు, చాలా గంభీరంగా అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇప్పటికి కూడా చెక్కు చెదరని విధంగా అయితే ఉంది, మనం గమనించవచ్చు. ఫ్రెండ్స్, ఈ కోట లోపలికి వెళ్తుంటే ఒక ఉద్యానవనంలోకి వెళ్ళినట్టుగా ఎక్కడ చూసినా కానీ పచ్చని చెట్లతో ఆహ్లాదవంతమైన వాతావరణం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ కోటను భద్రంగా కాపాడడమే కాకుండా కామినేని వంశస్థులు ఈ కోటకు సంస్థానాధీశులు. అయితే మొదలుగా గోల్కొండ సుల్తాన్లు, ఆ తర్వాత అరబ్బులు సామంతులుగా దోమకొండ కేంద్రంగా నలభై గ్రామాలు పాలించేవారు. పంతొమ్మిదవ శతాబ్దంలో ఈ సంస్థానం సంవత్సర ఆదాయం రెండు లక్షల రూపాయలు. అందుకే దోమకొండ కోశాధికారిగా కాపలాగా ఇరవై మంది అరబ్బులను ఆ రోజులో రక్షణగా పెట్టారట. పదహారు వందల ముప్పై ఆరులో అబ్దుల్ హుసేన్ కుతుబ్ షా కామారెడ్డికి ఈ సంస్థానం ఇచ్చారట. ఈ ప్రాంతంలో అనేక గ్రామాలు వారి వంశీయుల పేర్లపైనే పాలించేవారు. అవి కామారెడ్డి, సంగారెడ్డి, ఎల్లారెడ్డి, మాచారెడ్డి, సదాశివనగర్, పద్మాజివాడి, తుక్కోజివాడి, తిమ్మాజివాడ మీదనే వెలిశాయట. ఫ్రెండ్స్, ఈ కోట వచ్చేసి తెలంగాణ రాష్ట్రం కామారెడ్డి జిల్లా దోమకొండ విలేజ్లో అయితే ఉంది. కామారెడ్డికి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. దోమకొండ కోట కుతుబ్షాహీలు, అసిఫ్జాహీల పాలనా సంస్థానంలో ఉండేదట. దోమకొండ సంస్థానం రెడ్డి రాజులు పద్దెనిమిదవ శతాబ్దంలో శిథిలావస్థకు చేరుకున్న కోట ప్రదేశంలోనే ఈ కోటను నిర్మించారని చరిత్ర అయితే చెప్తుంది. ఫ్రెండ్స్, ఈ కోటలో అద్దాల మేడ, రాజుగారి భవనాలు, అశ్వగజశాల, బురుజులు మరియు రాణిమహల్, శివాలయం పర్యాటకులకు ఇట్టే ఆకర్షిస్తున్నాయి. మనం చూడవచ్చు, చాలా అద్భుతంగా అయితే పురాతన నిర్మాణాలు అయితే మనకు ఇప్పటికీ చెక్కు చెదరని విధంగా కనిపిస్తూ ఉంటాయి. అంతేకాకుండా కోట యొక్క నిర్మాణం చూస్తే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. కోట నలభై ఎకరాల విస్తీర్ణంలో ఉంది. చుట్టూ రాతితో కూడిన ప్రహరీ గోడతో పాటు కోట బయట వైపు నుండి శత్రువులు కోటపైకి దాడి చేయకుండా నిజాం రాజులు కోట చుట్టూ పెద్ద నీటి కందకం నిర్మించారు. తెలంగాణ రాష్ట్రంలో ఎలగందల కోట తర్వాత కోట చుట్టూ నీటి కందకం ఉన్న కోట ఇది రెండవది. ఎలగందల కోట చుట్టూ నీటి కందకం ఏర్పాటు చేసి నీటిలో శత్రువుల దాడికి మొసళ్లను వదిలేవారట. కోట చుట్టూ నీటి కందకం దాటి కోటపైకి దండెత్తడానికి వస్తే శత్రువులను కట్టడి చేయడానికి పూర్వం కోటల చుట్టూ ఇలా నీటి కందకాలు ఏర్పాటు చేసేవారు. మనం శిథిలావస్థకు చేరుకున్న నీటి కందకం ఇక్కడికి వస్తే చూడవచ్చు. ఫ్రెండ్స్, ఈ కోట లోపల మనం చూస్తున్న నిర్మాణం వచ్చేసి రాణిమహల్. ఇప్పటికి కూడా చెక్కు చెదరని విధంగా ఉందంటే ఆశ్చర్యం కలుగుతుంది. ఈ రాణిమహల్ నుంచి కొంచెం దూరంలోనే మనకు శివాలయం అయితే కనిపిస్తూ ఉంటుంది. మరియు కోట యొక్క రెండవ ద్వారం అయితే కనిపిస్తుంది. మనం మొదటి ద్వారం నుంచి అయితే వచ్చాము, ముందుకు వెళ్తే రెండవ ద్వారం అయితే కనిపిస్తుంది. ఫ్రెండ్స్, మనం చూడవచ్చు, కోట లోపలికి రాగానే రాణిమహల్ దాటిన తర్వాత మనకు శివాలయం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఈ శివాలయం గురించి పూర్తి వివరాలు రెండవ ద్వారం చూసిన తర్వాత శివాలయం గురించి అయితే తెలుసుకుందాము. మనం చూడవచ్చు, శివాలయం ముందుకు వస్తే ఇక్కడ కోట యొక్క రెండవ ద్వారం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఈ రెండవ ద్వారం కూడా చెక్కు చెదరని విధంగా ఇప్పటికి కూడా చాలా అద్భుతంగా అయితే ఉంది. ఫ్రెండ్స్, మనం చూడవచ్చు ఈ కోట యొక్క రెండవ ద్వారము ఇప్పటికి కూడా తుప్పు పట్టకుండా తలుపులు చూడండి, చాలా అద్భుతంగా చెక్కు చెదరని విధంగా అయితే ఉన్నాయి. ఏ కోటలో చూసినా కానీ శిథిలావస్థకు చేరుకొని తలుపులు విరిగిపోయి ఉంటాయి. కానీ ఈ దోమకొండ కోటలో రెండు ద్వారాల తలుపులు ఇప్పటికి కూడా చెక్కు చెదరని విధంగా ఉన్నాయంటే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఫ్రెండ్స్, ఈ కోట యొక్క వెనుక భాగాన రెండవ ద్వారం దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ కూడా చూడండి, తలుపులకు ఇనుప చువ్వలు అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. శత్రువులు ఏనుగు పైన వచ్చి వాటిని ఎదుర్కోవడానికి కోట తలుపులకు ఇనుప చువ్వలను అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇప్పటికి కూడా చెక్కు చెదరని విధంగా ఈ కోట యొక్క రెండు ద్వారాల తలుపులు అలాగే పటిష్టంగా చెక్కు చెదరని విధంగా అయితే ఉన్నాయి చూడండి.
ఫ్రెండ్స్, కోట యొక్క వివరాలు తెలుసుకొని కోట లోపల ఉన్న శివాలయం దగ్గర అయితే ఉన్నాము. ఈ శివాలయంలో బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం అయితే ఇక్కడ దర్శనం అయితే చేసుకోవచ్చు. ఈ శివాలయాన్ని కాకతీయ రాజులు నిర్మించినట్టుగా చరిత్ర అయితే చెప్తుంది. ఇక్కడికి రాణి రుద్రమదేవి గారు వచ్చి పూజలు చేసి వెళ్ళేవారని ఇక్కడ శిలాశాసనాలు తెలుపుతున్నాయి. ఈ ఆలయంలో మహమ్మదీయుల కాలంలో ధ్వంసమైన నిర్మాణాలు కనిపిస్తూ ఉంటాయి. అలా ధ్వంసమైన తర్వాత కామినేని వంశస్థులు కొంతమేరకు ఈ ఆలయాన్ని పునర్నిర్మించి ఇక్కడ ధ్వజస్తంభం అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. మనం చూడవచ్చు, ఆలయం ఎదురుగా కొత్తగా నిర్మించిన ధ్వజస్తంభం అయితే దర్శనం అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ ఆలయంలో శివరాత్రి పర్వదినం పురస్కరించుకొని ఐదు రోజుల పండుగ చాలా అద్భుతంగా అంగరంగ వైభవంగా జరుపుతారు. దోమకొండ గ్రామస్తులే కాకుండా చుట్టుపక్కల గ్రామస్తులు కూడా ఈ వేడుకను చూడడానికి వస్తారు. ఫ్రెండ్స్, ఆలయ గర్భగుడి ఎదురుగా పురాతన నాటి నందీశ్వరుని అయితే మనం దర్శనమైతే చేసుకోవచ్చు. ముందుగా శివుని అనుగ్రహం కావాలంటే నందీశ్వరుని దర్శనం చేసుకున్నాకే ఆలయం లోపల ఉన్న బ్రహ్మసూత్ర శివలింగాన్ని అయితే దర్శనమైతే చేసుకోవచ్చు. మనకు పురాతనం నాటి కాకతీయుల నిర్మాణాలు ఇట్టే పసిగట్టవచ్చు. మనం చూడవచ్చు ఆలయ గర్భగుడిలో బ్రహ్మసూత్రం కలిగిన శివలింగంను చాలా అద్భుతంగా ఇక్కడ దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ దోమకొండ కోట యొక్క పూర్తి వివరాలు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తేనే వేరే వాళ్ళకు ప్రమోట్ అవుతుంది, అందరు చూసిన వాళ్ళు అవుతారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని సపోర్ట్ అయితే చేయండి.